ఇక ఇదొక పెద్ద డ్రామానే ఇది. రేపు దేశమంతా Mock drills, శత్రు దాడిని ఎదుర్కొనేలా పౌరులకు స్వీయ రక్షణపై శిక్షణ. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ క్రమంలో ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొన్నది. ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు ఇప్పటికే క్షీణించాయి. రక్షణ వ్యవస్థల సన్నద్ధతను ఉభయ దేశాలు ముమ్మరం చేశాయి. ఈ క్రమంలో సోమవారం కేంద్ర హోం మంత్రిత్వ శాఖ పలు రాష్ట్రాలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. శత్రువుల నుంచి దాడులు ఎదురైన పక్షంలో పౌరులు సమర్థవంతంగా ఆత్మరక్షణ చేసుకునేందుకు పాటించవలసిన అంశాలపై మేము 7న బుధవారం సెక్యూరిటీ Mock drills నిర్వహించాలని ఆదేశించింది. సెక్యూరిటీ Mock drills నిర్వహణ సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలను కూడా కేంద్రం సూచించింది. యుద్ధం వస్తే తీసుకోవాల్సిన చర్యలపై సమగ్రమైన సూచనలు, పాకిస్తాన్తో ఉద్రిక్తతల వేళ పలు రాష్ట్రాలకు కేంద్రం ఆదేశాలు. ఇప్పుడు ఇది మొత్తం మన మైండ్ని డైవర్ట్ చేయడం, మొత్తం మనలో ఆ అభద్రత భావాన్ని, అనుమానాలను కలిగించడం. ఇప్పుడు ఇదేంటి తెలుసా, రిహార్సల్స్ అన్నట్టు. రేపు మనము ఏదన్నా క్రీడలకు గేమ్స్ ఆడడానికి పోతే రిహార్సల్స్ చేస్తాం కదా, అదన్నట్టు. యుద్ధం వస్తే ఒకవేళ బాంబులు ఎత్తే ఎట్లా తప్పించుకోవాలి, కాలవడానికి వస్తే ఎట్లా తప్పించుకోవాలి, ఇగో ఇవి రిహార్సల్స్. ఇప్పుడు బాంబు ఎత్తి తప్పించుకునే అవకాశం ఉంటుందా? ఓ మిసైల్ వేసిండు అనుకో, తప్పించుకునే అవకాశం ఉంటుందా? ఎవడన్నా కత్తి పట్టుకొని వస్తే వాడిని ఎట్లా ఎదుర్కోవాలో ఒక పద్ధతి ఉంటుంది. తుపాకీ పట్టుకొని వచ్చిన వాడిని ఎట్లా ఎదుర్కొంటామే? వాడు పట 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 గుళ్ళు వేసిపా. ఎంత సిల్లీగా నమ్మిస్తాను చూడండి మనల్ని. ఈ బీజేపీ ఎంత భావోద్వేగమైన వాతావరణంలో ఈ ప్రజలను ముంచాలని చూస్తున్నదో అర్థం చేసుకోండి దయచేసి. ఈ Mock drills అనేది ఏంటిది? ఎవడైనా ఒక పెద్ద బిల్డింగ్ని ఎవడైనా హైజాక్ చేసిండు అనుకుందాం. ఆ హైజాక్ చేసినప్పుడు ఆ హైజాక్కు గురైన ఆ ఫ్లోర్ తప్పించి మిగతా ఫ్లోర్ ఎట్లా తప్పించుకోవాలనే దానికి ఇలాంటి Mock drills అక్కడికి వస్తాయి. ఏ ఏ ఏ ద్వారాల గుండా మనం తెలివిగా తప్పించుకోవాలి. వాడు బాంబులు ఎత్తా అంటే తప్పించుకోవడానికి వీలు ఎక్కడిదిరా అయ్యా? చక్కగా తీసుకొచ్చో బాంబు వేసే, ఇవి ఎక్కడ తప్పించుకపోతాం? ఇప్పుడు దేశాన్ని ఎవడో హైజాక్ చేసినట్టు ఇది ఏంది డ్రామాలేంది, ఈ ఎమోషనల్ క్రీడలేంది, ఈ ఎమోషనల్ ట్రాపింగ్ ఏంది, మరీ గింత పిచ్చోళ్ళ లెక్క కనబడతానమా? 5G వచ్చిన కాలంలో, ఏఐ టెక్నాలజీ వచ్చిన ఈ కాలంలో గింత చూతేగాలని చేస్తాను ప్రజలను, ఇంత పిచ్చోళ్ళని చేస్తాను, దేశ ప్రజలను మొత్తం పిచ్చోళ్ళని చేసే ఒక డ్రామా ఆడతాను ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం. బా వీళ్ళు బరాబరే నటిస్తాను కదా వీళ్ళు.
వాళ్ళకు తగ్గట్టే వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏం బిల్డింగ్లను హైజాక్ చేయలే మీరు, అట్లా ఇట్లా తప్పించుకొని పోవాలి అట్లా తప్పించుకొని పోవాలి అని చెప్పేదానికి. సరే, ఇప్పుడు బాంబుల దాడిలో పడ్డోళ్ళను మిలిటరీలు ఎట్లా సహాయ సహకారాలు అందించాలనేది మిలిటరీ వారికి ఉంటుంది, వాళ్ళ మానవత్వం వాళ్ళకు ఉంటుంది కదా, వాళ్ళ పనే అదిగా. దేశాన్ని రక్షించడం, దేశ ప్రజలు గాయపడితే వాళ్ళను తరలించడం, వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు చేర్చడం అదొక పద్ధతి. కానీ ఇది ఏంది అసలు ఈ మాక్ డ్రిల్ అనేది విచిత్రం అసలు. ఇది దేశంలో యుద్ధ వాతావరణం వస్తే బాంబులు వేసుకుంటారు, మిసైల్స్ వేసుకుంటారు, టార్గెట్స్ పెట్టి కాల్చేస్తారు. దానికి మాక్ డ్రిల్ ఎక్కడ ఉపయోగపడుతుంది? ఉపయోగపడదు ఇది. కానీ నమ్మించడం అన్నట్టు, దేశం మొత్తం యుద్ధం రాబోతుందని నమ్మించడం. నిజంగా దేశం మొత్తం యుద్ధం వస్తే ఇంకా మరి పరిస్థితి ఎట్లుంటుందో స్వయంగా మనం అనుభవించిన తర్వాతనే మాట్లాడుకోవచ్చు. ఇదైతే జస్ట్ ఇదంతా ఒక మన మైండ్లను ట్రాప్ చేయడం, హిప్నటిజం తోటి ట్రాప్ చేసినట్టు ట్రాప్ చేయడం. హిప్నటిజం చేస్తుంది బీజేపీకి అంతే, ఏం లేదు. హిప్నటిజం తోటి ఒక కనికట్టుతోటి మనల్ని ఏమర పాటులో మన ఆలోచనలు మొత్తం వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తాను. పాకిస్తాన్ అనే ఒక బూచిని చూపించి, పహల్గామ్ అనే ఒక దాడిని చూపించి బీజేపీ హిప్నటైజం చేస్తుంది హిందువులను మొత్తం. హిందువుల్లో నిజానికి 50% మంది కూడా హిప్నటిజం మైకంలో పడ్డారు. మనసంటోడు ఎంత విప్పి చెప్పినా కూడా వాళ్ళకి అర్థమైతలేదు, ఏం అర్థమైతలేదు వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు ఆ మైకాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. బీజేపీ వాళ్ళతోటి ఏదైతే ఒక భావోద్వేగపూరితమైన ఆలోచనలు నింపుతున్నారో అవి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఒక ఫేక్ శత్రువును సృష్టించి వీడే మన శత్రువు అని చెప్పుకుంటా, మన ఒంటి మీద బట్టలు ఉన్నాయా, మనకు తిండి అందుతున్నదా, మనకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా, మనకు హాస్పిటల్స్ ఉన్నాయా, మనకు చదువు ఉన్నదా, లేకపోతే మనకు ఉద్యోగం ఉన్నదా, మనం అభివృద్ధి చెందినమా లేదా, మనం ఇంకా మూడు పూటల తిండికి ఆలోచిస్తున్నామా, ప్రపంచంతో పోటీ పడుతున్నామా, ఇవేం ఆలోచించకుండా మన రేట్లు ఎట్లున్నాయి, కూరగాయల రేట్లు ఎట్లున్నాయి, లేకపోతే మన పెట్రోల్ ఛార్జీలు ఎట్లున్నాయి, లేకపోతే మన ట్రైన్ ఛార్జీలు ఎట్లున్నాయి, మన రవాణా సౌకర్యం ఎట్లున్నది, ఇదేది ఆలోచించకుండా పూర్తిగా వాళ్ళని ఒక మైకంలో, మత మైకంలో వేసి ఒక శత్రువును చూపెడుతూ ఇవన్నీ మర్చిపోయేటట్టు చేసి చేస్తున్నారు. దీన్ని వీళ్ళు కూడా ఈ మత మైకం ఎక్కిన వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు ఒక ఉన్మాద స్వభావంతో పూనకాలు వచ్చినట్టే గుర్తున్నారు వాళ్ళు.